హాయ్ అండి, చూస్తున్నారు కదా మామిడికాయ పులిహోర ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. మామిడికాయ చెక్కులు తీసుకుని నేను ఒక అర కేజీ బియ్యం చేశాను. అర కేజీ బియ్యానికి 3 మామిడికాయలు పట్టాయి. మామిడికాయలు ఇలా బల్లగేసి చక్కగా తురివేసుకుని పెట్టుకుంటే కనుక మనం చక్కగా కూడా తురుము చేసేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. అదిగో 3 టెంకలు 3 మామిడికాయలు పట్టాయి అనమాట. ఈ తురిమిన తురుములో కాస్త పసుపు, ఉప్పు వేసి అక్కడ పెట్టుకున్నాను. ఉడికించిన అన్నం వేడిగా ఉన్నది, అయ్యో జరిపోయింది. సో ఈ వేడి వేడి అన్నం అందులో వేసేసాను అనమాట. ఈ అన్నం వేడికి అది ఏదైనా కొంచెం తడున్నా చేసినా ఇది అవుతుందని, సో ఈ వేడి అన్నంలో అది వేసేసి అన్నం మొత్తం దిమ్మరించి కొంచెం నూనె బొట్టు వేసి కలిపేసుకున్నాను. శుభ్రంగా నీట్గా కలిపేసుకుని కాస్త అదిగో నూనె వేసాను కదా, కాస్త నూనె వేసి కలుపుకున్నాను అనమాట. కలిపిన తర్వాత కాస్త కరివేపాకు, పచ్చి కరివేపాకు కూడా పోపులో కాకుండా పచ్చిది కూడా వేస్తాను. కొంచెం కరివేపాకు వేసేసి రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత మూకుడు పెట్టి చక్కగా నూనె వేసి పోపు రెడీ చేసుకుంటే పులిహోర అయిపోయినట్లే కదా. వేరుశనగ గుళ్ళు వేసాను, వేగుతున్నాయి. ఈలోపు కాస్త శనగపప్పు, కాస్తంత మినప్పప్పు వేసేసి అవి వేగుతూ ఉండగా ఆవాలు, 4 ఆవాలు వేసాను, అయిపోయింది. వేగుతూ ఉంటే పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు 1 by 1 పచ్చిమిర్చి వేసాను. నెక్స్ట్ ఎండుమిర్చి వేస్తాను. ఎండుమిర్చి అయిపోయింది. ఒక నిమిషం తిప్పి ఉంచి కరివేపాకు వేసాను. కరివేపాకు కూడా వేసాక ఒక 2 నిమిషాలు అటు ఇటు తిప్పేసి కొంచెం ఇదైన తర్వాత కాస్త ఇంగువ వేసి పోపు రెడీ చేసేసుకున్నాను. ఈ పోపు పట్టుకెళ్ళి ఆల్రెడీ ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా రైస్, అందులో వేసి కలిపేస్తే మామిడికాయ పులిహోర రెడీ. చింతపండు పులుసులు పిసకాల్సిన పని లేకుండా హాయిగా మామిడికాయ పులిహోర రెడీ.